గాలి రామకృష్ణారెడ్డి అను నేను ఈరోజు అనగా నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ సర్వేపల్లి చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నా యొక్క పదవీ కాలంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్లు చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమ నిబంధనలకు కట్టుబడి ఎటువంటి అవినీతికి పాల్పడకుండా వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ సర్వేపల్లి పరిధిలోని రైతుల అభ్యున్నతికి మరియు మార్కెటింగ్ కమిటీ అభివృద్ధికి తోడ్పడతానని నా మనస్సాక్షిగా, దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నాలుగు ఎనిమిది ఇరవై ఇరవై ఐదున వ్యవసాయ మార్కెట్ కమిటీ సర్వేపల్లి మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను.
ఇప్పుడే ప్రమాణ స్వీకారం కమిటీ మొత్తం చేసింది. గాలి రామకృష్ణారెడ్డి గారు చైర్మన్గా, వైస్ చైర్మన్గా ఉప్పులూరి అరుణమ్మ, రౌతు సురేఖ, బెల్లంకొండ కవిత, నేను వాణి భవాని, వాణి భవాని ఓ భవాని, పిన్నెల్ల ప్రభాకర్, మనకి తగ్గాల, పొట్ట తగ్గాల, Sushmita, Syed Anwar Hussain.
వెనక్కు మిగతా వాళ్ళు.
Sarvepalli agriculture market committee వ్యవసాయ కమిటీ చైర్మన్ రామకృష్ణారెడ్డి గారు, వైస్ చైర్మన్ అరుణమ్మ, అందరూ మెంబర్స్ ప్రమాణ స్వీకారం చేశారు. ఫైనల్గా ఏంటంటే మార్కెట్ కమిటీ సెస్ కలెక్షన్స్ ఇప్పుడు లాస్ట్ ఇయర్ రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది. సర్వేపల్లి నియోజకవర్గానికి రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది. యాక్చువల్గా టూ పర్సెంట్ లెక్కన వేసుకుంటే పుట్టికి మూడు వందల ఎనభై రూపాయలు అవుతుంది. అట్లీస్ట్ లక్ష పుట్లయితే, లక్ష ఎకరాలు అయితే నాలుగు లక్షల పుట్లు వస్తుంది. దాన్ని దామాషా వేసుకుంటే two percent agriculture marketing cess పదిహేను కోట్ల చిల్లర రావాలా. అయితే రైతులు నేరుగా ట్రాక్టర్లో తీసుకుపోయినప్పుడు వాళ్ళు పే చేయటం లేదు. బయట ఎంఎస్పికి పోయినా, బయట మార్కెట్కి పోయినా ఆ టూ పర్సెంట్ కలెక్షన్ వచ్చినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అన్నా రావాలా. ఏడెనిమిది కోట్లు కూడా రాకుండా రెండు కోట్ల ముప్పై లక్షలు, కోటి ముప్పై లక్షలు, కోటి అరవై లక్షలు ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై మూడు సంవత్సరం ఒక కోటి అరవై ఒక్క లక్షలు వచ్చింది.
ఇరవై మూడు ఇరవై నాలుగు కోటి ఎనభై నాలుగు వచ్చింది. లాస్ట్ ఇయర్ రెండు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది. ఇప్పుడు పది మంది అవుట్సోర్సింగ్ సిబ్బంది ఉన్నారు. మెయిన్ ఆఫీస్ స్టాఫ్ ఇద్దరే ఉండారు. యాక్చువల్గా పది మంది ఉండాలా, ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి, అట్టే ఉన్నాయి. అవన్నీ ఫిలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు కోట్ల డెబ్బై లక్షలకి మేము మార్కెటింగ్ ఫండ్స్లో గ్రావెల్ రోడ్స్ అన్నీ శాంక్షన్ చేసాం, ఇంకా అప్రూవల్ రాలే. ఇటువంటి రైతులకు సంబంధించి ఆ దారి డొంకలు ఆ పొలాల్లోకి ఈ ఫండ్స్ నుంచి ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటే రైతుల దగ్గర టూ పర్సెంట్ కలెక్ట్ చేసి వాళ్ళకే ఖర్చు పెడతాం, వాళ్ళ గురించి ఆలోచిస్తాం. మన టైంలో ఏంటంటే ఫోర్టీన్ నైన్టీన్ మధ్య అక్కడ పొదలకూరులో కూడా మార్కెట్ యార్డు భారీగా నిర్మాణం చేశాం. ఆల్మోస్ట్ ఇప్పుడు ఫార్టీ సెవెన్ నలభై ఏడు కోట్లు ఉన్నాయి ఆ నిమ్మకాయలు సేల్ చేసే కొట్లు. వాటికి కావాల్సిన కాంపౌండ్ వాల్, బిల్డింగ్స్, సిమెంట్ flooring అన్నీ చేయించాం. ఏదేమైనా రైతుల గురించి ప్రతి క్షణం ఎవరైనా సరే ఎమ్మెల్యేలైనా, అధికారులైనా, మంత్రులైనా, ప్రభుత్వమైనా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు వ్యవసాయం చేసే రైతులకి ప్యాడీ వరి వరి సేద్యం చేసే రైతులకి అతి కష్టం మీద పాతిక వేలు ముప్పై వేలు ఎకరాకు మిగులుతుంది. అందుకంటే మిగలటంలా. దేశంలో రాష్ట్రంలో ఆ వ్యవసాయం చేసే రైతులే ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్యల్లో ఎవరి అంటే రైతులే. ఆ పరిస్థితి ఉంది. అందుకని ప్రతి క్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి కింద వరకు రైతుల సంక్షేమం గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. ఈ మార్కెట్ కమిటీ రివైవల్ కూడా ప్రయత్నం చేస్తాము. ఇది యాక్చువల్గా పొదలకూరులో పెట్టి ఉండింది, ఇప్పుడు నియోజకవర్గ కేంద్రం అని వెంకటాచలంలో మొదలు పెట్టడం జరిగింది. ఈ ఏవైతే యార్డ్స్ గోడౌన్స్ ఉన్నాయో వాటిని కూడా స్ట్రెంగ్థనింగ్కి అవసరమైతే అడిషనల్ గోడౌన్స్ శాంక్షన్ చేసేదానికి కూడా ప్రయత్నం చేస్తాం. ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి. ప్రాథమిక వ్యవసాయ కేంద్రాలు కూడా, సహకార పరపతి సంఘాలు కూడా కొన్ని గోడౌన్స్ మెయింటైన్ చేస్తున్నాయి. What ever పండిన పంట వాళ్ళు స్టాక్ చేసుకోవాలా, మంచి రేటు వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం రైతులందరికీ కల్పించాల్సిన బాధ్యత కూడా చైర్మన్ గారు కమిటీ తీసుకుంటుందని నేను భావిస్తున్నా. వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాను.